Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు పెసరపప్పు తోటకూర తాలింపు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ తోటకూర కడిగి కట్ చేసుకోవాలి. పెసరపప్పు నానబెట్టుకోవాలండి వన్ అవర్ ముందల. తాలింపుకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగిపోయిందండి. తోటకూర వేసుకుని తాలింపు తోటకూర బాగా కలుపుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుని తోటకూర పెసరపప్పు కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి తోటకూర నుంచి వాటర్ వచ్చి చక్కగా మగ్గుద్దండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి, ఎక్కువ పట్టదు. మొత్తం బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మన పెసరపప్పు తోట